అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కుంది. ఇది సెంట్ వచ్చి కేవలం 4 లక్షల రూపాయలకే సేల్ అయితే చేస్తున్నారు. మొత్తం 5 సెంట్ల ల్యాండ్. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది కృష్ణా జిల్లా లొకేషన్ అండి. కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో సూరంపల్లి గ్రామ పంచాయతీ ఏరియాలో ఈ సూరంపల్లి గ్రామం తాలూకా ఆస్తి అయితే ఒక ల్యాండ్. మొత్తం 5 సెంట్లు ల్యాండ్ అండి. ఇది ల్యాండ్ ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది. ఇది గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే కింద ఇస్తానండి డిస్కషన్. మీరు టైటిల్ కింద డిస్కషన్ ఉంటుంది, దాంట్లో కనుక మీరు బ్లూ లింక్ ఉంటుంది అనమాట. టచ్ చేసినట్లయితే ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది అనేది గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే కనిపిస్తుంది. చాలా తక్కువ కాస్ట్లోనే మనకి డైరెక్ట్ ఓనరే సేల్ అయితే చేస్తున్నారు. ఇది సెంట్ వచ్చి 4 లక్షలు అయితే చెప్తున్నారండి. మొత్తం 5 సెంట్ల ల్యాండ్. ఈ చుట్టూ ఫెన్సింగ్ అయితే వేస్తుంది కదా, అందులో ల్యాండ్ అయితే ఉంది. తూర్పు ఫేసింగ్ లో రోడ్డు ఉంది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఈ ల్యాండ్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ లోనే ఉంటుందండి. మొత్తం 5 సెంట్ల ల్యాండ్. ఇది లొకేషన్ వచ్చి నున్న దాటిన తర్వాత సూరంపల్లి లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. ఒక సెంటు వచ్చి 4 లక్షలు అయితే చెప్తున్నారు. మొత్తం 5 సెంట్లు ల్యాండ్ అండి. 5 సెంట్లు వచ్చి మనకి 20 లక్షలు అయితే అవుతుంది. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, కొంచెం అయితే తగ్గుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. కింద గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తాను టైటిల్లో, మీరు ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది అనేది కూడా చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ ఇది, తక్కువ కాస్ట్లోనే ఒక సెంటు 4 లక్షల రూపాయలకైతే వస్తుందన్నమాట. Thank you.
Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.